హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శరీర వేడిని నిమిషాల్లో తగ్గించే ఒక సూపర్ హెల్దీ డ్రింక్ని చూసేద్దాం. ఇలా గనక చేసి ఇచ్చారంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగేస్తారు. మరి ఇంత హెల్దీ టేస్టీ డ్రింక్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ పొడి రెడీగా ఉందంటే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ బార్లీని బాగా ఎండబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మనకి బార్లీ సూపర్ మార్కెట్లోనే కాకుండా చిన్న చిన్న దుకాణాల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ బార్లీని వేడిని తగ్గించడానికే కాకుండా వంటికి నీరు పట్టినప్పుడు, కాళ్ళు వాపులు వచ్చినప్పుడు ఆ నీటిని బయటికి పంపించడానికి బార్లీ బాగా పనిచేస్తుందండి. గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా రాదు, కొంచెం బరకగా ఉంటుంది. ఇలా బరకగా ఉండడం వల్ల మనకి తాగేటప్పుడు పలుకుల్లా తగులుతూ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న పౌడర్ని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో లేదా గాజు సీసాలోని స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా నిమిషాల్లో డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల బార్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ బార్లీ కొంచెం బరకగా ఉండడం వలన ఒకేసారి నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నాను. అదే మెత్తగా ఉన్నట్లయితే కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత మరో 3 గ్లాసుల వాటర్ను వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. బార్లీని కొంచెం పెద్ద గిన్నెలోనే మరిగించుకోండి. మనం వేసే గిన్నెలో ఇంచి ఇంచిన్నర గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి, లేదంటే పైకి పొంగుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై పెట్టుకుని మంటను 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. మధ్య మధ్యలో ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచి పైకి పొంగకుండా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి 5 లేదా 6 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వలన బార్లీలో ఉండే బెనిఫిట్స్ అన్నీ వాటర్లోకి అబ్జర్వ్ అవుతాయి. ఇప్పుడు ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. పైన మీగడలా ఫామ్ అవ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో అరకప్పు మజ్జిగను వేసుకొని కలుపుకోవాలి. మీ టేస్ట్ని బట్టి మజ్జిగను ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు.
ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్లోకి వేసుకొని ఇందులో ముందుగా నానబెట్టిన 1 టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని కలిపి తాగారంటే శరీరంలో వేడి, నీరసం ఇట్టే మాయమైపోతాయి. అంత బెస్ట్ కూలెంట్ రెసిపీ అండి ఇది. పైగా తక్కువ బడ్జెట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ డ్రింక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.